మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా ఈసీఐఎల్లో డాక్టర్ హోమీజీ బాబా కమ్యూనిటీ హాల్లో వాకిటి భాస్కర్రావు ఆధ్వర్యంలో తెలంగాణ శ్రీ అయ్యప్ప స్వామి సేవార్థి ఐక్యవేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముప్పై నాలుగు సంవత్సరాలుగా వివిధ సేవా కార్యక్రమాలలో ఉన్న గురుస్వాములకు, అలాగే అయ్యప్ప స్వామి మాలధారణ వేసిన వారందరికీ మహాసంస్థాన పీఠాధీశ్వరులు శ్రీ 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 జగద్గురు పుష్పగిరి శంకరాచార్య చేతుల మీదుగా సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, వెంకటేష్ శర్మ గురుస్వామి, రాష్ట్ర నాలుగు మూలలో ఉన్న గురుస్వాములు దర్శన్ గురుస్వామి, బుచ్చిరెడ్డి గురుస్వామి, రమణ గురుస్వామి, బాలకృష్ణ గురుస్వామి, కేశవ్ గురుస్వామి, దేశపాండే గురుస్వామి మరియు భక్తులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఒక దివ్యమైనటువంటి దీక్షా ధారణ ద్వారా లోకాన్ని ఉత్తేజపరుస్తున్నటువంటి ఏకైక దీక్ష. గానపారవస్యము చేత వారి యొక్క ఆత్మ చైతన్య శక్తిని దర్శిస్తూ ఉన్నారు అంటే ఇంతకంటే అయ్యప్ప దీక్షలో మహత్యాన్ని వెతకటానికి ఇంకొక మార్గమే మనకు కనపడదు. ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క కంఠంలో చూడండి, స్వామియే అని అనగానే కంఠంలో ఉన్నటువంటి కఫమంతా కూడా అది జ్యోతిగా మారిపోయి శబ్దంగా మారిపోయి శబ్దస్వరూపమైనటువంటి అయ్యప్ప స్వరూపంగా వస్తున్నది. అందుకే ఐం అంటే శబ్దం, అప్ అంటే నీరు. కంఠంలో ఉన్నటువంటి శబ్దము ఏదైతే ధ్వని జలం ఉన్నదో ఆ జలము శబ్దముగా మారి విసర్జింపబడేటువంటి ప్రక్రియను మనం అయ్యప్ప అంటున్నాం. ఎందుకంటే తాత్వికార్థాన్ని మనం ఎన్ని రకాలుగా అయినా చూడొచ్చు. రాయట రాసేటప్పుడేమో అకారంతో యకారము పకారానికి వావత్తు రాస్తాం, పలికేటప్పుడేమో అయ్యప్ప అనం అయ్యప్ప అంటున్నాం. అంటే ఐం అనేటువంటి బీజాక్షరం శబ్దానికి చిహ్నం, అప్ అనేటువంటి శబ్దము అయితే రామస్వామి వారు ఉంటారు. అలాగా వారి హృదయం ఎప్పుడూ కూడాను గురుసేవ తత్పరతతో నిరంతరం మదనపడుతూ గురుసేవ భాగ్యం కోసం ఆలా ఉబలాటపడినటువంటి స్థితి చూస్తున్నాం. అంటే ఒక ప్రత్యక్ష ఉదాహరణ. భారతదేశం ఎప్పుడూ కూడా గురు శుశ్రూష అనేటువంటి దివ్యమైన మంగళ సౌభాగ్యంతోనే ధ్వనిస్తూ ఉంటుంది. అలాగే ఇక చంద్రమౌళి గురుస్వామి వారి యొక్క కుమారుడు వెంకటేశ్వర వెంకటేశ్వర శర్మ గారు, వారి కంఠం చూశారు కదా. మహిషి సంహారాన అయ్యప్ప ధనుర్బాణాలు ఎలా మోగాయో మనకు తెలియదు కానివ్వండి, వారి కంఠం మాత్రం ధనుష్ఠంకారావ శబ్దముతో, మేఘస్వర నిధాన బృందంతో, శర పరంపర వేగములతో ఎదుటివారి హృదయ, ఎందుకంటే కడుపులో నుంచి పుడుతున్నది ఆ స్వామి వారి యొక్క బలం. ఇదంతా కూడా మనం ప్రాకృతికంగా ఒక వేదాంతపరంగా ఒక మాట చెప్పుకోవాలి. ఆయన నీ మాట ఎన్ని వేషాలు వేసినా, నీ ముఖము ఎన్ని రూపాలు మారినా, నీ దేహము ఎన్ని జన్మలెత్తినా, నీ ఉదరమునందు నిక్షిప్తమై ఉన్నటువంటి శబ్దజాలము మాత్రము నాది అన్నాడు. అందుకే తల్లిదండ్రులు ఇచ్చేటువంటి, ఎందుకంటే ఐదవది మృత్యు అన్నాడు. అందుకే మమ్మల్ని ఎక్కువసేపు పెట్టుకున్న మృత్యువే, మమ్మల్ని పిలిచినా మృత్యువే. ఎందుకంటే మేము మాకు అష్టక శ్రాద్ధం చేసుకుని సన్యాసాశ్రమం ప్రవేశం చేశాం కనుక గ్రామాల్లో ప్రవేశం లేదు, భిక్షాటనకు మాత్రం రావాలి. కానీ జగద్గురు స్థానం ఇచ్చారు కనుక గురువులు ధర్మరక్షణార్థం ధర్మ సంచారం గ్రామ సంచారం చేస్తూ ధర్మ ప్రవచనాలు చేయొచ్చు అన్నప్పుడు దానికి ఒక న్యాయం ఉన్నది. ఏమిటంటే యజ్ఞానికి పిలవకుండా పోవచ్చు, ఇంక దేనికి పిలిచినా పోకూడదన్నారు. నాహూయాత్ అధ్వరం గచ్చేత్ ఆహూయాత్ ఉద్వహన్న గచ్చేత్ అన్నారు. పిలవకుండా యజ్ఞానికి వెళ్ళు, పిలిస్తే కూడా పెళ్లికి వెళ్ళొద్దన్నారు. ఎందుకంటే అక్కడికి పోయిన తర్వాత నీ నామస్మరణ ఉండదు. యజ్ఞంలో ఆ అగ్ని భగవానుడి యొక్క తేజస్సు ఉంటుంది, ఇక్కడ అయ్యప్ప భగవానుడి యొక్క తేజస్సు మనకందరికీ ఉన్నది కనుక ఉపనిషత్తు వాక్యం భేషాస్మాత్ వాతపోతే భీషోదే సూర్య భీషాస్మాదగ్నిశ్చేంద్రశ్చ మృత్యుర్ధావతి పంచమః అన్నారన్నమాట. కాబట్టి అగ్ని, వాయువు, ఇంద్రుడు, సూర్యుడు. అగ్ని ఏమో పురోహితుడు, వాయువేమో అర్చకులు, ఇంద్రుడు ఏమో ప్రవచనకారుడు, సూర్యుడేమో గురుస్వాముల రూపంలో మన ఇంటికి వచ్చి మనకు కావలసినటువంటి ఇచ్చే పురోహిత గురుస్వామాలు. ఐదవది మృత్యువు. మోక్షం కావాలి, వైరాగ్యం కావాలి అంటే జగద్గురువుల దగ్గరికి రావాలి. అందుకే పంచమం భీషాస్మాత్ వాతఃపవతే భీషోదేతి సూర్య భీషాస్మాద్ అగ్నిశ్చేంద్రశ్చ అయిపోయింది నాలుగు, మృత్యుర్ధావతి పంచమః. కాబట్టి మా దగ్గరకు వచ్చిన తర్వాత మీ ఇచ్చే ఉండదు, అంతా చచ్చుగానే ఉంటుంది అన్నమాట. కానీ లోకవ్యాప్తాలు కావాలన్నమాట. దేవతలు తరలి రావాలి భూమి నందు భక్తోద్ధరణ కొరకై. దేవతలు తరలి రావాలి భూమి నందు భక్తోద్ధరణ కొరకై. ఎప్పుడు వస్తారు దేవతలు? తన్నామ జపయుక్తులైనటువంటి వారి సంతరణార్థము కొరకై. వారి నామము చేత ఉండేటువంటి వారిని ఎవరు రక్షించుకునే బాధ్యత ఎవరిదండి? మీది కాదు. గురువులు దీక్షనిచ్చి వదిలేస్తారు వాడు, ఎందుకంటే వారికి నమ్మకం వదిలేస్తారు అనే.
అయ్యప్ప శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
శివుడికి ఒక నామం ఉన్నది.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
శివుడికి ఒక నామం ఉన్నదండి.
అది వేదంలో మంత్రంగా ఉన్నది. సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః భవే భవే నాది భవే భవస్వ మాం భవోద్భవాయ నమః అనేటువంటి మంత్రం ఏమిటి అంటే, ఆయన నిరంతరము పుట్టువాడు, ఎప్పుడూ కూడా సద్యోజాత.
యామి సద్యో జాతాయ వై నమో నమః.
సద్య అంటే ఈ క్షణం, సద్యస్కాల ఈ క్షణమునందు సద్యోజాతం ప్రపద్యామి, ఎప్పటికప్పటికి పుడుతూనే ఉంటాడు. ఎలా పుడుతుంటాడు అంటే నమశివాయ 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 నమశివాయ. ఎన్నిసార్లు పుట్టాడు చెప్పండి? ఉచ్చరించినంత కాలం పుడుతూనే ఉంటాడు. ఒక ఉచ్చరించలేదా హంస రూపంలో పుడుతూనే ఉంటాడు ఆయన. అందుకే హంస శివో శివోహంస. వేదం అధ్యయనం చేసేటప్పుడు వేదంలో నుంచి పుడుతుంటాడు. వేద శివో శివో వేద వేదాధ్యాయి సదాశివ. అందుకే కృష్ణ పరమాత్మ రామనామాన్ని మొట్టమొదటిగా ప్రతిపాదించినటువంటి వ్యక్తి ఎవరు అంటే శివుడే. శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
మీరు చేతులు ఎత్తేంత వరకు చెప్తాం, ఎందుకంటే చేతులు ఎత్తితే ఇంక చాలా ఆపేయండి స్వామి. శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప.
అరే ఇక్కడ గురుగారు అందరూ చేతులు చెప్పారు, మిమ్మల్ని ఆపేయమని కాదు.
ఆపమని ఎవరికి ఇష్టం లేదు, ఏదో కొంతమంది వెనక వాళ్ళకి మాత్రం అది కూడా చప్పట్లు జరుగుతున్నారు అనమాట. శరణమయ్యప్ప
శబరినాథని గెలిపించాలి, గురుగారు అక్కడ సంకల్పించారు. జగద్గురువులతో శబరి యాత్ర ప్లాన్ చేద్దాం రెండు వేల ఇరవై ఐదులో. ఓణం అనేది కొంచెం తక్కువ ఉంటుంది అక్కడ రష్ నిజంగా. అది ఒకసారి గట్టిగా చేద్దాం. హరిహర సుతనానంద చిత్తన్ అయ్యనయ్యప్ప.
శరణమయ్యప్ప.
ఇప్పుడు
అయ్య ఒక్క మంగళ శాసనంతో ముగించేస్తాం. ఓం స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాః అపుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః అధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆంజనేయ వరద గోవింద గోవింద. శ్రీ గురుభ్యో నమః.
ఒకసారి లేచి నిలబడి ముందుగా వీరు వచ్చేసి IT department లో ఉద్యోగం చేసుకుంటూ వారి భార్యాభర్తలు ఇద్దరు కరీంనగర్ పక్కన గంగాధర అనే ఒక గ్రామంలో జనవరి ఫస్ట్ నాడు ఎప్పుడు పూజ చేసుకుంటూ తన యొక్క పుట్టినరోజు సందర్భంగా పూజ చేసుకున్న వ్యక్తి.
వారి యొక్క దేవ ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ గుట్ట మీద ఒక దేవాలయం చిన్నగా ఎప్పుడూ కొన్ని ఏళ్ళుగా ఆగిపోయిన దేవాలయాన్ని మీరు కట్టించి మా సమాజానికి ఏంటంటే వారి భార్యాభర్తలు ఇరువురు కూడా సుమారుగా శబరిమల లాంటి దేవాలయాన్ని కొండ మీద ఒక రెండు నుంచి మూడు కోట్ల రూపాయల వ్యయంతో కట్టి నిర్మించి ఇరవై ఐదు రోజుల్లో అండి, ఇరవై ఐదు రోజుల్లో ఇది మిరాకల్. సుమారుగా ఒక ఐదు వందల మంది పనిచేశారు. ఇరవై ఐదు రోజుల్లో ఒక అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి దేవాలయాన్ని నిర్మించి ఏ పేరు కూడా అక్కడ పెట్టుకోకుండా, ఒక శిలాఫలకం కూడా లేకుండా సమాజానికి అంకితం ఇచ్చినటువంటి సేవా దురంధరుడు, వారిని గట్టిగా అభినందిద్దాం. అదేవిధంగా మదనాపురం నుంచి వచ్చినటువంటి శ్రీ బ్రహ్మశ్రీ, వీరి గురించి కాస్త ఒక మెట్టు ఎక్కువ చెప్పుకోవాలి, ఇంతకుముందు చెప్పుకున్నాం. సుమారుగా ఎన్నో బరిల్ గ్రౌండ్కి నిజామాబాద్ జిల్లా మరియు ఇంకా వివిధ రకాల జిల్లాల్లో ప్రతి బరిల్ గ్రౌండ్కి తన సొంత మంచాల వాళ్ళ నాన్నగారి పేరు మీద ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్క శ్మశాన వాటికకు ఆ శ్మశాన క్రియలు చేసే ఆ వాహనాన్ని, వైకుంఠ వాహనాన్ని ఇస్తూ ఎవరు చనిపోయారని తెలిసినా వారి ఇంటికి ఒక వంద మందికి భోజనాలు పంపించి ఆ యొక్క కృతులకి కావాల్సిన ఖర్చు కూడా ఇస్తే సుమారుగా కొన్ని వేల సంస్కారాలు చేసినటువంటి ఒక మహనీయులు అనమాట వారు. వారిని కూడా అభినందిస్తున్నాం.
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items, students కి మరియు కాలేజ్ పిల్లలకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యము దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. మూడు కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny side bakers. Door delivery కోసం సంప్రదించవలసిన phone number nine nine eight five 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 seven six nine nine.
నుంచి వచ్చినటువంటి లక్ష్మయ్య గురుస్వామి, వీరి గురించి ఒక మాట గట్టిగానే చెప్పాలి. మీరు కొంచెం ముందుకు రండి. పూర్ణస్వామి స్వతహాగా ఆయన హేతువాది, అయ్యప్ప భక్తుడు కాదు. ఈ అయ్యప్ప భక్తులందరూ మాల వేసుకుంటే ఏదో చూసి వెక్కిరిస్తూ ఉన్నటువంటి ఒక వ్యక్తి ఒకసారి ఈ అయ్యప్ప పూజలో పాల్గొంటే బాగుంటుందని పాల్గొని ఒక పెద్ద గురుస్వామి అయ్యి ఒక దేవాలయాన్ని నిర్మించి సమాజానికి అంకితం ఇచ్చినటువంటి ఒక ధర్మకర్త, సామాన్యుడు. ఇప్పటికీ వాళ్ళ ఊళ్ళో పూలు మాత్రమే అమ్ముతుంటాడు, ఏదో అపరకోటీశ్వరుడు కాదు, అతి సామాన్యుడు, అయ్యప్ప భక్తుడు. అంత అద్భుతమైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి వ్యక్తి. అందరూ ఎదురుకున్న వాళ్ళ
శరణం అయ్యప్ప శరణం శరణం పునయ్యప్ప.
ఒకటవ మేటు రేపు అవార్డీస్ అందరూ ముందుకు రండి, మిగతా వాళ్ళందరూ వెనక జరగండి దయచేసి. రెండవ మేటు, మూడవ మేటు, నాలుగవ మేటు, ఐదవ మేటు, ఆరవ మేటు, ఏడవ మేటు, ఎనిమిదవ మేటు శరణ పునయ్యప్ప, తొమ్మిదవ మేటు శరణ పునయ్యప్ప, పదవ మేటు శరణ పునయ్యప్ప. అందరూ ఒకసారి గట్టిగా చప్పట్లతో పదకొండవ మేటు శరణ పునయ్యప్ప, పన్నెండవ మేటు శరణ పునయ్యప్ప, పదమూడవ మేటు శరణ పునయ్యప్ప, పద్నాలుగో మేటు శరణ పునయ్యప్ప, పదిహేను మేటు శరణ పునయ్యప్ప, పదహారు మేటు శరణ పునయ్యప్ప, పదిహేడు మేటు శరణ పునయ్యప్ప, పదునేటాంబడి శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్త్రాయ మంగళం. నిన్ను కొలిచే వారికి నిత్య జయ మంగళం, నిన్ను తలచే వారికి నిత్య శుభ మంగళం స్వామియే. Right, okay. Next Brahmasri. ఒకసారి కరచరణాలతో గట్టిగా శ్రీయుతులు గూడూరు త్రినాథ్ మెహర్ బాబా గురుస్వామి గారు, శ్రీమతి మెహర్ బాబా గారు. శ్రీయుతులు త్రినాథ్ మెహర్ బాబా గురుస్వామి గారు, ముసునూరి సూర్యనారాయణ శర్మ గారు, సూర్యభాస్కర శర్మ గారు, శ్రీమతి సూర్యభాస్కర శర్మ గారు. చప్పట్లు కొట్టచ్చేమో అందరినీ. నెక్స్ట్ సచ్చిదానంద్ హరి పవార్ గురుస్వామి గారు, మహారాష్ట్ర. గట్టిగా అభినందిద్దామండి. మనసున్న వాళ్ళు మాత్రం అభినందించండి, వేరే వాళ్ళు చేయకండి. తప్పట్లు నాకు మంచిగా అందరూ బాగుండాలని అనుకున్న వాళ్ళు మాత్రం కొట్టండి, మిగతా వాళ్ళు అసలు కొట్టదు తప్పట్లు. అనుకున్న వాళ్ళు కరీంనగర్ జిల్లా నుంచి గంగాధర అనే గ్రామం నుంచి వచ్చారు వీళ్ళు. శ్రీ మేడిశెట్టి బాలస్వామి గారు, గద్వాల్.
స్వామి కొంచెం మీరు వెనక్కి జరగండి స్వామి.
ఆ సాల్వ తయారు చేసినంతసేపైనా కాస్త మీ మీద ఉంటే సంతోషపడతాం. జంట కవులుగా ఉన్నటువంటి వరంగల్ నుంచి హనుమకొండ నుంచి ప్రాతినిధ్యం వస్తున్నటువంటి పింగిలి రంజిత్ కుమార్ రెడ్డి గారు, శ్రీ గంగిశెట్టి శేషయ్య గురుస్వామి గారు, బాలకృష్ణ గురుస్వామి, పాదయాత్ర గురుస్వామి వారి ధర్మపత్ని. తప్పట్లు తట్టచ్చండి, పక్క జరగండి దయచేసి, వాళ్ళు కనబడియండి. ఎంపీ ఆస్పిరెంట్ తను నిజామాబాద్కి. దయచేసి వేరే సంబంధించిన వాళ్ళు కొంచెం పక్క జరగాలండి. రైట్, నువ్వు క్యాప్ వాళ్ళనా? రైట్ రైట్.
శ్రీ బండారి లక్ష్మారెడ్డి గారు, ఎమ్మెల్యే, ఉప్పల్ కాన్స్టిట్యుయెన్సీ. ప్రజల్లో మాస్ లీడర్గా వీరికి ఎంతో పేరుంది. వ్యవసాయ కుటుంబంలో పుట్టి రెండు వేల పద్నాలుగులో బిఎల్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల మనసులో సుస్థిర స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారు. హండ్రెడ్ బెడ్స్ హాస్పిటల్ యాభై కోట్లతో ప్రజలకి డ్రింకింగ్ వాటర్ ఏర్పాటు చేశారు. ఐదు గ్రంథాలయాలు, మరెన్నో ఉచిత సేవా పథకాలని ప్రజల కోసం ఏర్పాటు చేశారు. అయ్యప్ప స్వామి సేవా సేవార్థి ఐక్య సమితి ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసిన వీరికి ఆహ్వానం పలుకుతూ ధన్యవాదాలు తెలుపుకుందాం. అలాగే బ్రహ్మశ్రీ దైవజ్ఞ శర్మ గారు హైందవ ధర్మంలో, ఆధ్యాత్మిక సాధనలో, ఆచార వ్యవహారాల్లో సంఖ్యాశాస్త్రానికి చాలా ప్రాముఖ్యం ఉంది. వీరు పలికిన మాట తూచా తప్పకుండా జరిగి తీరుతుందని ఎంతో మందికి స్వీయ అనుభవం, ప్రగాఢ విశ్వాసం. సరస్వతీదేవి ఉపాసన చేసే వారికి ఈ శక్తి చాలానే ఉంటుందని మనందరికీ తెలుసు. ప్రముఖ సంఖ్యాశాస్త్ర నిపుణులు, సరస్వతి ఉపాసకులు అయినటువంటి బ్రహ్మశ్రీ శ్రీ దైవజ్ఞ శర్మ గారిని ధన్యవాదాలు తెలుపుకుందాం.
స్వామి శరణం. మరి కొద్ది క్షణాల్లో జగద్గురువులు వారి యొక్క మాధ్యాహ్నిక విశేష కార్యక్రమానికి వారి ఆశ్రమానికి బయలుదేరుతున్నారు. ఈ అవార్డీస్ అందరినీ కూడా ఒక్కొక్కరు కూడా రెండు రెండు నిమిషాలు వాళ్ళకి అవకాశం ఇస్తాం. ప్రతి ఒక్కరు కూడా రెండు నిమిషాలు కాబట్టి ఒక నిమిషమే, ఎక్కువ తీసుకోవద్దు. కట్టే కొట్టే తెచ్చాయి, మీ గురించి అన్ని చెప్పేసాం మేము. ఉండాలి.
మనందరికీ పుట్టి పుట్టిన ఇల్లు. ఎందువల్లంటే జగద్గురువులు తరతరాలుగా అన్నదానానికి పెట్టింది కేవలం పుష్పగిరి పీఠం. అటువంటి పుష్పగిరి పీఠాధీశ్వరులు కనీసం నాలుగు ఐదు వేల సంవత్సరాలుగా ఏ జగద్గురు పీఠంతో సంబంధం లేకుండా ఆంధ్రదేశంలో ఏకైక పీఠంగా, స్వతంత్ర పీఠంగా రాజ్యం చేస్తున్నటువంటి మహత్తరమైనటువంటి పీఠం ఏదైనా ఉంది భారతదేశంలో అంటే పుష్పగిరి పీఠం మాత్రమే. గౌరకి పీఠాలు, శాక్త పీఠాలు, శైవ పీఠాలు వీటిని అన్నిటినీ ఉద్ధరించి అద్వైత పీఠంగా మారి విద్యారణ్యం సమయంలో చంద్రమౌళీశ్వర సాన్నిధ్యాన్ని ఏర్పరచుకుని అత్యంత వైభవంగా ఈనాటికి ఇతర పీఠాలతో సమానంగా ఉన్నటువంటి అద్భుతమైనటువంటి వారి యొక్క అనుగ్రహంతో ఎంతో వైభవంగా అరవై ఐదు సంవత్సరాలుగా శబరిగిరికి వెళ్ళొస్తూ వారి ఆశీర్వాదంతో శ్రీ విద్యా పండితుడుగా విలసిల్లుతూ వారి ఆశీర్వాదం కోసమే ఇంత దూరం వచ్చాను. వారి ఆశీర్వాదం నాకు ఎల్లవేళలా ఉంటుంది.
శభాష్ గురుస్వామి కూర్చోండి.
హర నమః పార్వతీపతే హర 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 మహాదేవ స్వామియే.
రామచంద్ర రామచంద్రారెడ్డి గురుస్వామి గారు,
B H L have blessed me for the first time in nineteen ninety.
Venugopal Sharma గారు డయాస్ లో కూర్చోవలసిందిగా కోరుకుంటున్నారు.
వారి అనుగ్రహంతో, మా నాన్నగారు అమ్మగారి అనుగ్రహం, మా కుటుంబ అనుగ్రహం, మా తాతగారైనటువంటి కావశేరి శ్రీ చిదంబర వారి వారి అనుగ్రహంతో ఈ పురస్కారం స్వామివారి స్వామివారి సమక్షంలో స్వామివారి అనుగ్రహంతో తీసుకోవడం మా భాగ్యమని ప్రార్థిస్తూ, లోకా సమస్త సుఖినో భవంతు స్వామియే.
మెయిన్ డయాస్ మీద దయచేసి ఎవరు మాట్లాడకూడదండి. శరణమయ్యప్ప.
బ్రిటిష్ వారి పాలనలో మగ్గాం. వాళ్ళందరూ ఒకటే పని చేశారు, ఏంటంటే భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలంటే డివైడ్ అండ్ రూల్ పాలసీ చేయాలి. ఈ రోజు మన అయ్యప్పల మధ్యలో కూడా ఇదే కొనసాగుతుంది స్వామి. ఒక్కొక్కరు ఒక సంస్థ పెట్టారు, ఒక్కొక్కరు ఒక యజ్ఞాలు చేస్తున్నారు, ఒకరు పూజలు, ఒకరు పునస్కారాలు, ఒకరు అన్నదానాలు, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ శబరిమలలో అయ్యప్పలకు ఎవరికైనా ఇబ్బంది అయితే మాత్రం ఎవరు పట్టించుకునే దాఖలాలు లేవు స్వామి. కొందరు గురుస్వాములు ఇలా వెంకటేశ్వర శర్మ కానీ ఇలాంటి వాళ్ళు మాత్రం టీవీలలో కనిపిస్తున్నారు, మాట్లాడుతున్నారు, అయ్యప్ప ఎట్లా రక్షించాలని చెప్పి బయట నరేష్ విషయంలో ఎన్నో కార్యక్రమాలు చేశాం స్వామి. మీ అందరికీ పాదాభివందనాలతో చెప్తున్నాము, మనందరము ఒక జేఏసీగా ఏర్పడాలని ఒకే ఉద్దేశంతో తెలంగాణ అయ్యప్ప జేఏసీ అనేది నేను, నాయని బుచ్చిరెడ్డి గురుస్వామి గారు, రాధాకృష్ణ గురుస్వామి గారు, అదే రండి రాధాకృష్ణ గురుస్వామి, ప్రేమ్ గురు గారి గురుస్వామి గారు నలుగురు కలిసి మూడు సంవత్సరాలకు పైగా ఉద్యమం చేస్తున్నా వచ్చాము. మోజో టీవీ ఆఫీస్ బంద్ చేసినప్పుడు మా పేరు మా మీద కేసులు బుక్ చేయడం జరిగింది. అక్కడ డీసీపీ గారు వచ్చి జూబ్లీహిల్స్ లో మా పేరు కేసులు బుక్ చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో బైరి నరేష్ పై కూడా మేము కమిషనర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేసాం. అదేవిధంగా భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గర చేసాం. వికారాబాద్ లో ఎస్పీ కోటిరెడ్డి గారి ముందు అలా పరుండి వారిని అరెస్ట్ చేసే వరకు కూడా మేము ఉద్యమాన్ని కొనసాగించాం. అంటే ఇది చెప్పడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్వామి, మనందరం కలిసి ఒక తాటి మీదకి వస్తాం గురుస్వామి.
మీలాంటి గురుస్వాములు చెప్తే కొన్ని వేల మంది వింటారు. కాబట్టి మనం బయటకు వచ్చి అయ్యప్ప వల్ల మన కుటుంబాలు బాగుపడ్డాయి, మన జీవితాలు బాగుపడ్డాయి, మనం అయ్యప్ప స్వామి తత్వాన్ని బతికించడానికి మనం ఏం చేస్తున్నాం? కానీ మనం పూజలు పురస్కారాలకైనా పరిమితం. ఒకరు అయ్యప్పని కించపరుస్తారు, ఒక అయ్యప్పని తిడతారు, ఒకరు రాముని తిడతారు. మొట్టమొదటిసారి అయ్యప్ప తిట్టినట్టు మాత్రమే కొన్ని లక్షల మంది అయ్యప్ప రోడ్ల పైన వచ్చారు. ఇలాంటి సంఘటన, ఇలాంటి ఊపు ఒక అయ్యప్ప ఘర్షణ హైదరాబాద్ లో పెడితే లక్షలాది మంది అయ్యప్పలు వస్తే ప్రతి రాజకీయ నాయకుడు భయపడతారు. ఈ రోజు కేరళలో ఇంత అన్యాయం జరుగుతుందంటే అన్నదానాలు పెడదామని డబ్బు నుండి మనం పోతే కూడా అన్నదానానికి అవకాశం లేదు, మంచినీళ్ళ వసతి లేదు. ముప్పై గంటలు నలభై గంటలు గురుస్వామి, కొందరు గురుస్వాములు మీరు విఐపి గురుస్వాములు, మీరు ఎవరినో తీసుకొని ముందుకు వెళ్ళిపోతారు. ఒక్కొక్కరు ఇంత ఇంత వయసులో ఉన్న వ్యక్తులు ఏ విధంగా ఈ ముప్పై గంటల లైన్లో నిలబడతారు? ఎవరికి భయం లేదు, ప్రైవేట్ కోరుకోవడానికి భయం లేదు. లక్షలాదిగా లేదు, చాలా ఇంపార్టెంట్, ఒక నిమిషం ప్లీజ్. లక్షలాదిగా రూపాయలు మనం పై డబ్బులు వేస్తున్నాం కదా, ముప్పై ఐదు సంవత్సరాలుగా మనం అయ్యప్ప మాల వేసుకొని వస్తున్నాం. ఒక చిన్న పిల్లగాడికి అయ్యప్పకు శబరిమలలో ఒక ఆపద అయితే ఎవరైనా పట్టించుకుంటున్నారు? మన బాధ్యత కాదా? పూజ చేయడమే మన బాధ్యత, భజన చేయడమే మన. ఇంతమంది అయ్యప్పలు దర్శనం చేసుకోకుండా రిటర్న్ వచ్చేసారు హైదరాబాద్ కూడా ఎన్నెన్ని జిల్లాల నుంచి. దయచేసి మీ అందరికి ఒక విషయం చెప్తున్నాను, మనందరం సంఘటితంగా ఉద్యమిద్దాం, మనలో భేదాలు తీసేద్దాం. అయ్యప్ప తత్వం నేర్పింది ఏంటంటే మనందరినీ అహంకారం వదిలేయాలని. మనం ఇవన్నీ వదిలేసి అందరం సంఘటితంగా ఒక్క తాటి మీదకి వస్తే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్దాం. శబరిమలలో మీకు అయ్యప్ప స్వామి దేవాలయం నడిపించడానికి చేత కాకపోతే నేషనల్ పిలిగ్రిమ్ సెంటర్ చేయండి.